హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. star మాలో ప్రసారం అవుతున్న సూపర్ హిట్ సీరియల్ గుప్పెడంత మనసు రోజుకొక మలుపు తీసుకుంటుంది. Rishi సార్ను చంపేయడం, manu అనే కొత్త క్యారెక్టర్ను రంగంలోకి దింపడం వంటి కొత్త ట్విస్టులతో సీరియల్ మళ్లీ ఊపందుకుంటుంది. ఇంట్రెస్టింగ్ కంటెంట్తో ఆడియన్స్ను విపరీతంగా అట్రాక్ట్ చేస్తున్న గుప్పెడంత మనసు సీరియల్కు మాత్రం సోషల్ మీడియాలో నెగిటివ్ టాక్ బాగా వినిపిస్తుంది. ముఖ్యంగా సీరియల్లో Rishi క్యారెక్టర్ను అర్ధాంతరంగా ముగించడంతో ఈ గొడవ మొదలైందని చెప్పొచ్చు. గుప్పెడంత మనసు సీరియల్కు గుండెకాయ లాంటి వాడైన Rishi అలియాస్ mukesh గౌడను మధ్యలోని ఎలా చంపేస్తారని అతని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. మా Rishi sir మాకు కావాలి, అతని బదులు ఎవరిని తీసుకొచ్చినా మాకొద్దు అంటూ సోషల్ మీడియాలో కామెంట్ల వర్షం కురిపించారు. కామన్గా ఇలాంటివి సినిమాల్లో స్టార్ హీరోల విషయాల్లో జరుగుతూ ఉంటుంది. కానీ స్మాల్ స్క్రీన్లో కూడా ఇలాంటివి జరగడం ఇప్పుడే చూస్తున్నాం. గుప్పెడంత మనసు సీరియల్లో Rishi ని చూసి ఫ్లాట్ అయిన అభిమానులు తర్వాత అతనిని పిచ్చిగా ఆరాధించడం మొదలుపెట్టారు. అసలు గుప్పెడంత మనసు సీరియల్ ఇంత పెద్ద హిట్ కావడానికి కారణం mukesh గౌడ, అతని అభిమానులే ప్రధాన కారణమన్న సంగతి అందరికీ తెలిసిందే. కారణాలు ఏవైనా కానివ్వండి, గుప్పెడంత మనసు సీరియల్లో Rishi sir లేకుండా ఉండడాన్ని ఇప్పటికీ చాలా మంది తట్టుకోలేకపోతున్నారు. అంతలోని Rishi సార్ను చంపేసి అతని ఫోటోకు దండ కూడా వేసి అతని అభిమానులకు మరింత క్షోభను మిగిల్చారు. దీంతో ఆగ్రహించిన అతని అభిమానులు డైరెక్ట్ టీంపై విరుచుకుపడ్డారు. మా Rishi సార్ను చంపేస్తారా, అతని ఫోటోకు దండ కూడా వేస్తారా, మీకు అసలు చేతులు ఎలా వచ్చా అని తిట్టిన తిట్టు తిట్టకుండా Rishi లేడు ఇక Rishi రాడు అని గుర్తు చేసే ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు అతని అభిమానులు. ఇక ఈ మధ్యనే మనసుకు సర్ది చెప్పుకుని మళ్ళీ సీరియల్ను చూడటం స్టార్ట్ చేశారు Rishi sir ఫ్యాన్స్. అయితే Rishi అభిమానులకు మళ్ళీ కోపం తెప్పించే పనులు చేస్తున్నారు సీరియల్ టీం. mukesh గౌడ ఫ్యాన్స్ ను మరింత బాధ పెట్టే సీన్లు సీరియల్లో పెడుతున్నారు డైరెక్టర్. అదేమిటంటే రీసెంట్ గా టెలికాస్ట్ అయిన ఎపిసోడ్లో Rishi కి కర్మకాండం జరిపించాలని నిర్ణయించారు. కర్మకాండ జరిపించకపోతే Rishi ఆత్మ శాంతించదు అని ఫణీంద్ర అంటాడు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన Rishi కి కర్మకాండ చేయడానికి vasu అసలు ఒప్పుకోదని మహేంద్ర జవాబిస్తాడు. Rishi చనిపోయాడని vasudhara ఎప్పుడైతే నమ్ముతుందో అప్పుడే ఈ కార్యక్రమం పెట్టుకుందామని మహేంద్ర చెప్తాడు. Rishi ఆత్మ శాంతించడం ఎంత ముఖ్యమో తనకు vasudhara భవిష్యత్తు కూడా అంతే ముఖ్యమని అంటాడు మహేంద్ర. ఇలా దాదాపు రెండు ఎపిసోడ్లు మొత్తం Rishi కర్మకాండల మ్యాటర్తోనే నడిపిస్తారు. దీంతో ఆ రెండు రోజులు Rishi sir కర్మకాండలు అనే మాటలు వినలేక mukesh గౌడ అభిమానులు చెవులు మూసుకున్నారు. అదంతా సీరియల్లో అని తెలిసిన Rishi కి సంబంధించిన చావు కర్మ లాంటి చెడు మాటలు వినడానికి Rishi sir ఫ్యాన్స్ అసలు ఇష్టపడడం లేదు. ఫ్యూచర్లో గుప్పెడంత మనసు సీరియల్లో Rishi sir కర్మకాండలు జరిపే సీన్లు వచ్చినా టీవీలో ఆఫ్ చేయడానికి కూడా సందేహించేలా లేరు Rishi sir ఫ్యాన్స్. ఇప్పటి వరకు రిషిని తమ ఇంట్లో మనిషిలా భావించారు. తమ ఇంట్లో మనిషి ఎవరైనా చనిపోతే ఎలా బాధపడతారో Rishi sir విషయంలోనూ అచ్చం అలాగే ఎమోషనల్ అవుతున్నారు. అందుకే Rishi సార్కు పెద్ద కర్మ అంటే అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. అంతలా mukesh గౌడపై అభిమానం పెంచుకున్నారు జనాలు. అలా పెంచుకున్న అనుబంధాన్ని మధ్యలోనే తుంచేయడంతో అభిమానులు బోరున విలపిస్తున్నారు. Rishi సార్ను ఎలాగో అలా చంపేశారు, Rishi సార్ను ఎలాగో చంపేశారు, తీసుకురావడం కుదరదు, సో అతని ఫ్యాన్స్ను మరింత బాధ పెట్టకూడదు అని డైరెక్టర్ అనుకుంటే Rishi చావుకు సంబంధించిన సెన్సిటివ్ విషయాలు సీరియల్లో చూపించకుండా ఉండడమే మంచిది. ఏది ఏమైనా గుప్పెడంత మనసు అనే ఒకే ఒక్క సీరియల్తో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసి మన Rishi sir alias mukesh Gowda నిజంగా చాలా అదృష్టవంతుడని చెప్పాలి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇంతలా ఆరాధించే అభిమానులు దొరకరు. అది కూడా తను పుట్టి పెరిగిన రాష్ట్రంలో కాకుండా మన తెలుగు రాష్ట్రాల్లో. Rishi sir, you are really great and miss you so much sir. Rishi sir pi మీ ఫీలింగ్స్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.